ఎయిడెడ్ టీచర్లకు జీతభత్యాలు ఇవ్వండి. ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ఉద్యోగులకు, 11 మోడల్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లకు ఫిబ్రవరి నెల జీతాలు ఇవ్వలేదు కానీ, అంటే మార్చిలో ఇవ్వాల్సిన ఏవైతే ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరారు. అయితే 010 పద్దు కింద వేతనాలు పొందేవారికి ప్రతి నెల మొదటి తేదీన జీతాలు విడుదల చేస్తున్నారని, ఇతర ఉద్యోగులకు మాత్రం నిర్దిష్ట తేదీ ఉండటం లేదని పేర్కొన్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక నెల లేట్ అయిపోతుందన్నమాట. సాధారణ ఉద్యోగులకు సంబంధించి, ఎయిడెడ్ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా అంటే సాధారణ ఉద్యోగులు కాకుండా మిగిలిన వారందరూ కూడా ఏమవుతుందంటే తేడా నెల రోజులైతే తేడా వస్తుందన్నమాట దాదాపు. సో మార్చిలో ఇవ్వాల్సిన పెన్షన్లు మార్చి ఎండింగ్ అయిపోయే పరిస్థితి, లాస్ట్కి వచ్చి కూడా చాలామందికి అయితే రాని పరిస్థితి కూడా కొంతమందికి అయితే ఉంది. ముఖ్యంగా అవుట్ సోర్సింగు, కాంట్రాక్టు, ఇలా ఎయిడెడ్, ఇలా కొంతమంది ఉన్న ఉద్యోగులకు సంబంధించి ఇదే ప్రాబ్లం అయితే ఉంది తెలంగాణలోని. సో ఇదైతే మీరు మార్చాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ఖచ్చితంగా అందరికి కూడా 010 పద్దు కింద అయితే వేతనాలు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇప్పుడు ఆల్రెడీ మార్చి నెల జీతాలు, పెన్షన్లు 1వ తారీఖు నుంచి ఏప్రిల్ నుంచి రావాల్సిన వారికి కంటిన్యూ అవ్వాల్సిన పరిస్థితిలో ఉంటే, ఇంకా కొంతమందికి అయితే పాత వారికి అయితే ఆ మార్చ్ ఫిబ్రవరికి సంబంధించి మార్చి నెలలో రావాల్సిన ఇంకా రాలేదని చెప్పేసి పరిస్థితి అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.